Indian Premier League 2024 సీజన్లో ఛాంపియన్గా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్ కంటే సీజన్ మొత్తం దుమ్ము రేపిన సన్ రైజర్స్ హైదరాబాదే ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంది. దాదాపు ప్రతి మ్యాచ్లోనూ 200కు పైగా రన్స్ చేస్తూ రికార్డ్ స్కోర్లు నమోదు చేస్తూ అదరగొట్టేసింది. సన్ రైజర్స్ బ్యాటర్లు క్రీజ్లో ఉన్నారంటే చాలు ప్రత్యర్థి జట్లకు వణుకు పుట్టేది. త్రుటిలో టైటిల్ చేజార్చుకుని రన్నరప్గా నిలిచిన ఆరెంజ్ ఆర్మీ ఈ ఏడాది కూడా భారీ అంచనాలతో బరిలోకి దిగింది. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సీజన్ తొలి మ్యాచ్లోనే రాజస్థాన్ రాయల్స్పై విశ్వరూపం చూపించింది. ఏకంగా 286 పరుగుల భారీ స్కోర్ బాధేసింది. కానీ తరువాత వరుస పరాజయాలతో పాయింట్ల పట్టికలో ఒక్కసారిగా కింద పడిపోయారు. మళ్ళీ పుంజుకోలేకపోయారు. ముక్కి మూలిగి 3 గెలిచారు. ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుని అస్సాం రైలెక్కారు. కనీసం అభిమానుల మనసులు కూడా గెలుచుకోలేకపోయారు. Kukatpally Klaasen, Hayath Nagar Head, Amberpet Abhishek, నిప్పులాంటి నితీష్ రెడ్డి ఎవరూ ఏం చేయలేకపోయారు. ఆరెంజ్ ఆర్మీ ఆట ఏ రేంజ్లోనూ అనుకున్నట్టు సాగలేదు. హెడ్, అభిషేక్, ఇషాన్, నితీష్, క్లాసెన్ వీళ్ళెవరూ హిట్టర్లు అయినా సరే సన్ రైజర్స్ బ్యాటింగ్లో ఫెయిల్ అయ్యారు. కొడితే సిక్సర్ లేదంటే వికెట్ అన్నట్లే ఆ టీం పరిస్థితి ఉంది. ఫుల్గా 20 ఓవర్లు కూడా ఆడలేకపోయారు. అలాంటప్పుడు ఎంతమంది హిట్టర్లు ఉంటే ఏం లాభం? వికెట్ కాపాడుకోవాలనే బేసిక్ లాజిక్ కూడా మర్చిపోతున్నారు. ఈ సీజన్లోనూ ఫస్ట్ మ్యాచ్లో 286 పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత 200 పరుగులు కూడా చేయలేకపోయింది. పిచ్ పరిస్థితులకు తగ్గట్లుగా ఆడకపోవడం టీంను దెబ్బతీస్తోంది. ఓవర్ కాన్ఫిడెన్స్ నష్టం చేస్తోంది. పవర్ ప్లేలోనే వికెట్లు పడిపోవడం కూడా సన్ రైజర్స్ను దెబ్బకొట్టింది. ఈ సీజన్లో వర్స్ట్ రికార్డ్ ఆ టీందే. గతేడాది పవర్ ప్లేలో హెడ్, అభిషేక్ చెలరేగి రికార్డుల దుమ్ము దులిపారు. కానీ ఈ సీజన్లో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఇక సన్ రైజర్స్ బౌలింగ్ గురించి ఎంత తక్కువ చెబితే అంత మంచిది. ఢిల్లీతో మ్యాచ్ తప్పిస్తే ఒక్కసారి కూడా ఆరెంజ్ ఆర్మీ బౌలింగ్తో ఆకట్టుకోలేకపోయింది. గతంలో భువనేశ్వర్ కుమార్, నటరాజన్ పేస్తో అదరగొట్టేవారు. కానీ ఈ సీజన్లో షమీ, హర్షల్ పటేల్ అంతా కలిసికట్టుగా ఫెయిల్ అయ్యారు. భారీ అంచనాలు పెట్టుకున్న షమీ 9 మ్యాచ్లు ఆడి 6 వికెట్లే తీశాడు. కమిన్స్ కూడా ఫెయిల్ అవ్వడం కొంప ముంచింది. ఇక క్వాలిటీ స్పిన్నర్లను టీం ఆడించడం లేదు. జంపా గాయంతో దూరం అవడం కూడా ప్రభావం చూపింది. అదే సమయంలో రాహుల్ చాహర్ లాంటి మంచి స్పిన్నర్లున్న మ్యాచ్లో ఆడే అవకాశాలు ఇవ్వకపోవడం ఆశ్చర్యపరిచింది. మొత్తం మీద కర్ణుడి చావుకి కారణాలు అనేకమన్నట్లు సన్ రైజర్స్ ఫ్లాప్ షోకు రీజన్స్ చాలానే ఉన్నాయి. దీంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో సన్ రైజర్స్ను ఆడేసుకుంటున్నారు. వీళ్ళు కాటేరమ్మ కొడుకులు కాదు, అంతా చేతకాని కొడుకులంటూ ఫైర్ అవుతున్నారు.